సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పేరూరు గ్రామ సమీపంలోనే ఉన్న అప్పర్ పెన్నర్ డ్యామును రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత స్థానిక ప్రాజెక్టుకు సంబంధించిన వివిధ శాఖ అధికారులతో కలిసి నేడు అప్పర్ పెన్నర్ ప్రాజెక్ట్ డ్యామ్ను పరిశీలించడం జరిగింది. స్థానికంగా ఉన్న గేట్ల పరిస్థితి, ఇతర ప్రాజెక్టుకు సంబంధించిన పరిసరాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత అప్పర్ పెన్నర్ ప్రాజెక్టును పరిశీలించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ, రాప్తాడు నియోజకవర్గంలోని పేరూరు గ్రామం వద్ద ఉన్న అప్పర్ పెన్నర్ డ్యాంకు సంబంధించిన గేట్ల పరిస్థితి కూడా అధ్వానంగా ఉందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పేరూరు డ్యాం నుంచి నీటిని విడుదల చేసి కనీసం గేట్లు కూడా సరిగా బిగించలేదంటే ఏ విధంగా నిర్లక్ష్యంగా అధికారులు, ప్రజాప్రతినిధులు ఉన్నారో అర్థమవుతుందన్నారు. ఇప్పటికైనా గేట్లు మరమ్మతులు చేయడంతో పాటు అవసరమైతే నూతన గేట్లు కూడా బిగించాలని అధికారులను ఆదేశించడం జరిగిందని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నేతలు, స్థానిక ప్రాజెక్టుకు సంబంధించిన వివిధ శాఖ అధికారులంతా కూడా పాల్గొన్నారు.
లెఫ్ట్ ఉన్నాయి మేడం, అవి కూడా చేయాలి. ఇంకా కెనాలు అక్కడక్కడ కెనాల్స్ లైనింగ్ చేయాలి మేడం. మాకు డీప్ కట్ ఉన్నాయి.
లైనింగ్ అన్న బాగా చేశారు కన్నా
చేసింది మేడం, లైనింగ్ చేయింగ్ కొద్దిగా చేసింది మేడం, ఇంకా చాలా ఉన్నాయి మేడం.
వర్క్ జరిగింది కదా, అదన్నా బాగా చేశారా?
కొద్ది వరకు చేశాను. ఏడు నూట మీటర్ చేశాను, డెబ్బై ఏడు వందల మీటర్లు చేశాను మేడం, అది బాగానే చేశాను. తర్వాత కేఎన్ పాలెం డిస్ట్రిబ్యూట్ చేయాలి మేడం, మద్దల చెరువు చేయాలి, తర్వాత బాగా కూడా చేయాలి మేడం. అవన్నీ డిస్ట్రిబ్యూట్ ట్యాకిల్ చేయాలి మేడం.
ఉమ్. ఇంకా వర్క్.